కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం మొన్నే గండ్లు పూడ్చగలిగారు రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు నేను నిమ్మల రామానాయుడు గారు లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు మంత్రులు మీరు చూశారు ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు నీళ్ళల్లోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ పొరుదులోనే ఉన్నారు అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రిం బగుళ్ళు పనిచేశారు పోలీసులు కూడా రాత్రిం పగుళ్ళు పనిచేశారు మా కమిషనర్ అయితే మీరు చూశారు నేను ప్రక్రియలో వస్తే ముందర ఉండే దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒక నార్మల్ సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమానికి ప్రారంభించాం మొన్నే గండ్లు పూడ్చగలిగే రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు నేను నిమ్మల రామానాయుడు గారు లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు మంత్రులు మీరు చూశారు ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు నీళ్ళల్లోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ బురదలోనే ఉన్నారు అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రిం బగుళ్ళు పనిచేశారు పోలీసులు కూడా రాత్రి పగుళ్ళు పనిచేశారు మా కమిషనర్ అయితే మీరు చూశారు నేను ప్రక్రియలో వస్తే ముందర ఉండి దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒక నార్మల్సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం మొన్నే గండ్లు పూడ్చగలిగా రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు నేను నిమ్మల రామానాయుడు గారు లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు మంత్రులు మీరు చూశారు ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు నీళ్ళల్లోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ బురదలోనే ఉన్నారు అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రిం పగుళ్లు పనిచేశారు పోలీసులు కూడా రాత్రిం పగుళ్లో పనిచేశారు మా కమిషన్ అయితే మీరు చూశారు నేను ప్రొట్లైన్ లో వస్తే ముందర ఉండి దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒక నార్మల్ నార్మల్సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమానికి ప్రారంభించాం మొన్నే గండ్లు పూడ్చగలిగే రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు నిమ్మల రామానాయుడు గారు లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు మంత్రులు మీరు చూశారు ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నారు నారాయణ గారు కానీ ఇక్కడుండి అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు నీళ్ళల్లోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ బురదలోనే ఉన్నారు అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రి బగుళ్ళు పనిచేశారు పోలీసులు కూడా రాత్రి బగుళ్ళు పనిచేశారు మా కమిషన్ అయితే మీరు చూశారు నేను ప్రక్రియలో వస్తే ముందర ఉండి దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒక నార్మల్ సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం మొన్నే గండ్లు పూడ్చగలిగారు రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు నేను నిమ్మల రామానాయుడు గారు లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు మంత్రులు మీరు చూశారు ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు నీళ్ళల్లోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ బురదలోనే ఉన్నారు అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రిం పగుళ్లు పనిచేశారు పోలీసులు కూడా రాత్రి బగుళ్ళు పనిచేశారు మా కమిషన్ అయితే మీరు చూశారు నేను ప్రక్రియలో వస్తే ముందర ఉండే దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒక నార్మల్ సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం